అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో ఈ కరోనా వల్ల కావచ్చు, పెరిగేటువంటి జబ్బుల వల్ల కావచ్చు, అందరి మనసుల్లోకి వస్తున్నటువంటి ఒకే ఒక ఆలోచన ఇమ్మ్యూనిటి. ఇమ్మ్యూనిటి పెంచుకోవాలి. ఎలా పెంచుకోవాలి, ఏం చేస్తే పెరుగుతుంది, పోనీ ఎక్కడైనా దొరుకుతుందా, వెళ్ళి కొనుక్కొని వచ్చుకుంటాం అనే మూడ్లో కూడా ఉన్నోళ్ళు చాలామంది ఉన్నారు. ఇమ్మ్యూనిటి ఎలా పెంచుకోవాలి అని ఆలోచించడానికి మొన్న ముందు అసలు మనకు ఇమ్మ్యూనిటి ఎందుకు రావట్లేదు అది ఆలోచించాలి. ఇప్పుడు ఈ వైరస్ సీజన్ స్టార్ట్ అయిన తర్వాత రోజు ఇవే కాల్స్, ఇమ్మ్యూనిటి పెరగాలంటే ఏం చేయాలి, ఇమ్మ్యూనిటి పెరగాలంటే ఎవరో జింక్ చెప్తున్నారు, లేకపోతే పలానోళ్ళు విటమిన్ డి చెప్తున్నారు, ఇవి చెప్తున్నారు, మరి ఎలా పెంచుకోవాలంటే ఎలా పెంచుకోవాలంటే ఎలా, ఈ పని మీదే ఉంటున్నారు. అన్ని కాల్స్ ఇవే ఆల్మోస్ట్ ఆల్. అంటే ఇప్పుడు ఇమ్మ్యూనిటి అనేది వితిన్ డేస్లో ఎప్పుడు పెరగదండి. ఎందుకంటే మన బాడీలో ఉన్నటువంటి ఆ రక్షణ వ్యవస్థ ఏదైతే ఉందో అది డ్యామేజ్ అయిన తర్వాత మళ్ళీ రికవరీ కావడానికి చాలా టైం పడుతుంది. కాబట్టి ఇన్స్టెంట్గా ఏదో ట్యాబ్లెట్ తీసుకుంటే ఇలా జలుబు తగ్గిపోయింది లేకపోతే దగ్గు తగ్గిపోయింది అన్నట్టు కాదు ఇది. ఇమ్మ్యూనిటి పెరగడం ఒక గ్రాడ్యువల్ ప్రాసెస్. దానికి కావాల్సినటువంటి వైటమిన్ డి కావాలి, జింక్ కావాలి, కాపర్ కావాలి, మెర్క్యూరీ కావాలి, బి కాంప్లెక్స్ వైటమిన్స్ కావాలి. ఇవన్నీ కూడా ఎంత మొత్తంలో దానికి కావాలి అనేది బాడీ అనలైజ్ చేసుకొని దాని ప్రకారం మన ఇమ్మ్యూనిటి లెవెల్స్ని పెంచుతుంది గ్రాడ్యువల్గా. ఇప్పుడు ఏదన్నా ఇన్ఫెక్షన్ లాంటిది ఏదైనా వచ్చిందనుకోండి, కన్జర్వేటివ్ మెథడ్ అంటారు. ఇప్పుడు ఏదైతే అలోపతి మెడికేషన్ మనం వాడుతున్నామో అది కన్జర్వేటివ్ థెరపీ. జలుబు వచ్చిందంటే జలుబు ఇమీడియట్గా ఆగిపోవాలంతే, ఆగిపోతుంది కానీ క్లియర్ కాదు. ఆ పవర్ ఉన్నంత వరకు పనిచేస్తుంది, మళ్ళీ మళ్ళీ మొదటికి వస్తుంది. పెయిన్ వచ్చిందా పెయిన్ కిల్లర్ వాడాలి అంతే. ఆ పవర్ ఉన్నంత వరకు అది ప్రెస్ చేసి పెడుతుంది, కానీ మళ్ళీ ఆ పవర్ అయిపోగానే మళ్ళీ వస్తుంది. కానీ మన లైఫ్ స్టైల్ వల్ల కానీ లేకపోతే డైట్ ఈ మెథడ్స్ ద్వారా మనకి ఏదైనా సరే అటువంటి రిజల్ట్ రావాలి అంటే it takes time. గ్రాడ్యువల్గా. ఇప్పుడు నొప్పి తగ్గాలి అనుకోండి, ఫస్ట్ మనం ఏదైనా మెథడ్స్ మొదలు పెడితే వెంటనే తగ్గదు. రెండు మూడు రోజులు, నాలుగు, ఒక వన్ వీక్ వన్ వీక్ తర్వాత కొంచెం ఉపశమనం వచ్చినట్టు ఉంటుంది. దాని తర్వాత ఇంకా అలా, అంటే కొద్ది రోజుల పాటు అది చేస్తే కానీ దాని అల్టిమేట్ రిజల్ట్ అని మనం ఫీల్ కాం. సో మరి ఇమ్మ్యూనిటి ఎలా రావాలన్నది అది వేరే టాపిక్. పోయింది, అసలు ఎలా పోయింది? ఈ రోజుల్లో మనకు చిన్న జలుబు వచ్చినా కానీ మూడు వారాలు సతాయిస్తుంది, దగ్గు వచ్చినా అంతే. ఒకప్పుడు అలా ట్యాబ్లెట్ వేసుకుంటే ఓకే వన్ డేలో అయిపోయేది, కానీ ఇప్పుడు ఆగట్లేదు, దానిపాటికి అది ఉంటుంది. అందుకే చెప్తారు, ఈ కోల్డ్ లాంటిది ఏదైనా వస్తే, కోల్డ్ వచ్చినప్పుడు ట్యాబ్లెట్స్ లాంటి మెడికేషన్ లాంటివి వాడితే మూడు వారాలు ఉంటుంది, ఏమీ వాడకపోతే ఇరవై ఒక్క రోజులు ఉంటుంది. అంతే తేడా. ఏమీ లేదు, వాడామన్న ఫీలింగ్ తప్ప దాంతో జరిగేది ఏమాత్రం లేదు, ఎందుకంటే అది వైరస్. కాబట్టి అసలు మనకు బేసికల్గా ఇమ్యూనిటీ ఎందుకు పోయింది అంటే మన లైఫ్ స్టైల్ మారిపోయిందండి. మనమే ఇలా అనుకుంటే రాబోయేటువంటి జనరేషన్స్ ఇంకా దారుణంగా ఉండబోతున్నాయి. ఎందుకంటే తిండి అలవాట్లు మారిపోయాయి ఒకటి, రెండోది వాళ్ళని ఆటలు ఆడనివ్వట్లేదు మనం. ఎక్కడ ఆడనివ్వట్లేదు? మట్టిలో ఆడనివ్వట్లేదు. అదేంటి మట్టిలో ఆడిస్తే బాడీ ఇన్ఫెక్షన్ అయిపోద్ది, ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్తున్నారు కదా చాలామంది. నైంటీ నైన్ పర్సెంట్ మేము ఇది చెప్పంగానే వేరే వేరే మీటింగ్స్లో మాట్లాడేటప్పుడు ఇలా మట్టిలో ఆడినామంటే సార్, అదేంటి సార్ మట్టిలో ఆడినామంటారు, అసలు ఏమీ ఆడకపోతేనే వాళ్ళు ఇంట్లో కూర్చుంటే ఊరికే కాఫ్ కోల్డ్లు వస్తున్నాయి, అటువంటిది మట్టిలో ఆడినిస్తే ఇంకేమన్నా ఉందా అని మాట్లాడతారు. మేము చెప్తాము, మీరు ఆడనివ్వట్లేదు కాబట్టి వీళ్ళకి కాఫీ కోల్డ్లు వస్తున్నాయి, ఆడిస్తే వచ్చి ఉండేది కాదు. ఇప్పుడు ఒక ఇరవై ముప్పై ఏళ్ళ క్రితం ఎలా ఉండేదండి, ఎటువంటి ఆటలు ఉండేటివి? ఈవెన్ సిటీలో కూడా ఈ కంప్యూటర్లు ప్లస్ ఈ ట్యాబ్లు ఫోన్లు రాకముందు కూడా మామూలుగా అందరు గ్రౌండ్కి వెళ్ళి ఆడేవాళ్ళు. ఎక్కడ పడితే అక్కడ చిన్నపిల్లలు అందరు గుమిగూడి ఏదో ఒక అవుట్డోర్ గేమ్స్ ఆడేవాళ్ళు. అప్పుడు మట్టి ఉండేది కదా, ఆ మట్టిలో ఉన్నప్పటికి కూడా ఏం కాదు కదా. మనము మట్టిలో ఆడితే ఏమవుతుంది? జెర్మ్స్కి ఎక్స్పోజ్ అవుతాం మనం, జెర్మ్స్, ఓకేనా? కానీ మీకు విషయం తెలుసా, బయట నుంచి ఏదో జర్మ్స్ వచ్చి మిమ్మల్ని ఇన్ఫెక్షన్ చేయడం కాదు, అసలు మన బాడీ ఫామ్ అయిందే జర్మ్స్తో, సూక్ష్మ క్రిములతోనే మన బాడీ ఫామ్ అయింది. Almost all three thousand million సూక్ష్మ జీవులు మన శరీరాన్ని తయారు చేస్తాయి. విచిత్రంగా ఉంది కదా నిజంగానే. అంటే మన బాడీలో ఉండేటువంటి ఒక్కొక్క సెల్, కొన్ని కోట్ల సెల్స్ ఉన్నాయి, వాటిలో almost all eighty to eighty five percent సూక్ష్మ జీవులే ఫామ్ చేసాయి. మన బాడీలోనే ఉంది ఇమ్యూనిటీ. ఈ సృష్టిలో ఉండేటువంటి కోటాను కోట్ల జీవులకు సంబంధించిన సూక్ష్మ రేణువులు మన బాడీలో ఉన్నాయి. కాకపోతే ఏంటంటే అవి యాక్టివేషన్లో ఉండాలి. యాక్టివ్ స్టేట్లో ఉంటే ఏది వచ్చినా గుర్తుపట్టగలుగుతాయి.
ఇరవై ముప్పై ఏళ్ళ క్రితం ఏమయ్యేదంటే మనం మట్టిలో ఆడేవాళ్ళం. ఇంత శుచి శుభ్రత అని చెప్పి రోజుకు పదిసార్లు కడుక్కోవడం, ఇరవై సార్లు స్నానం చేయడాలు, పదిసార్లు తుడుచుకోవడాలు, ఓసిడి అంటాం దీన్ని, అబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్ అని చేసిన పనే చేస్తుంటారు. సో ఈ ఈ పరిస్థితి అప్పట్లో లేదు. ఓకే, మామూలుగా తిరిగి ఆడుకుంటుండేవాళ్ళు పిల్లలు, ఎక్స్పోజ్ అయ్యేవాళ్ళు మట్టిలో, ఇసుకలో, ఆ చెట్లకి, ఆ పుప్పుడికి, దానికంతా ఎక్స్పోజ్ అయిపోయేవాళ్ళు. అంటే ఎలా ఉంటుందంటే మనకు ఏదన్నా ఇన్ఫెక్షన్ రావాలి అంటే ఒక amount, certain amount infective agent రావాలి. సపోజ్ బ్యాక్టీరియా ద్వారా మనకి ఏదన్నా ఇన్ఫెక్షన్ లోపల కావాలి, లేకపోతే వైరస్ అనుకుందాం. వైరస్ ద్వారా మనకు కాఫు కోల్డ్ రావాలి అంటే ఒక వన్ మిలియన్ సెల్స్ లేకపోతే two million cells virus cells ఒకేసారి మన మీద అటాక్ చేయాలి. అప్పుడు అది కాఫ్గాను కోల్డ్గాను మారుతుంది. అంతకన్నా తక్కువ వచ్చాయనుకోండి బాడీ ఏం చేయదు, బాడీలో ఉన్నటువంటి ఇమ్యూన్ ఇమ్యూనిటీ సిస్టమ్ దాన్ని తగ్గించేస్తుంది. ఇది జరిగేది. అంటే ఈ మట్టిలో అలా ఆడుతున్నప్పుడు, దుమ్ములో ఆడుతున్నప్పుడు ఆ సూక్ష్మ జీవులకి ఎక్స్పోజ్ అయ్యేది బాడీ. ఎక్స్పోజ్ అయినప్పుడు కొంచెం కొంచెం ఎక్స్పోజ్ అయ్యేసరికి బాడీ ఏం చేస్తుందంటే దానికి రెసిస్టెన్స్ పవర్ని డెవలప్ చేసుకుంటుంది. ఓకే, ఎందుకంటే అది ఫుల్ ఫ్లెడ్జ్ లేదు కాబట్టి ఇన్ఫెక్షన్ చేయదు, కానీ వచ్చింది కాబట్టి బాడీ గుర్తుపడుతుంది. ఇది జరిగేది. ఇది గమనించవచ్చు మీరు. ఆల్అవుట్లు, ఈ టాటాయిస్లు వాడుతున్నారు చూసారా, గో దోమలు పోవడానికి. మీరు గమనించండి, ఎప్పుడైనా తెచ్చినప్పుడు ఫస్ట్ డే పెట్టంగానే మొత్తం మాయమైపోతాయి, దోమలు ఏముండవు. ఆ టాటాయిస్ మీద ముఖ్యంగా పొగ వస్తుంటుంది, దాని మీద అయితే అస్సలు దోమలు ఉండవు. ఆహా ఎంత అద్భుతంగా పనిచేస్తుంది అనుకోవచ్చు. ఒక నెల రోజులు వాడిన తర్వాత ముప్పై ఒకటో రోజు దోమలు దాని మీద ఆలు ఉంటాయి. అంటే ఆ కొంచెం కొంచెం వాటికి ఎక్స్పోజ్ అవుతూ దానికి రెసిస్టెన్స్ని డెవలప్ చేసుకున్నాయి దోమలు. అందుకని ఏం కావట్లేదు. అదే మనకు జరుగుతుంది. మట్టిలో ఆడడము ప్లస్ నేచర్కి దగ్గరగా ఉన్న పరిస్థితులు, అంటే ఈ చెట్లకు ఎక్స్పోజ్ కావడం, దానికి ఉండేటువంటి పుప్పొడి రేణువులకి ఎక్స్పోజ్ కావడం, ఇవన్నీ చేయడం వల్ల బాడీ ఒక విధమైనటువంటి రెసిస్టెన్స్ పవర్ని న్యాచురల్గానే డెవలప్ చేసుకుంటుంది. కొత్త కొత్త విషయాలకి ఎక్స్పోజ్ కావాలి బాడీ, కొత్త కొత్త స్టిమ్యులేషన్స్ ఉండాలి బాడీకి. అప్పుడు కొత్తగా దాంట్లో ఉండేటువంటి సెల్స్ అన్నీ యాక్టివేట్ అవుతాయి. పొద్దున్న లేస్తాము, అదే ఇంట్లో ఉంటాము, అదే ప్లేస్కి వెళ్తాము, అదే గాలి పీలుస్తాము, అదే తిండి ఉంటుంది, మార్పు ఏముండదు. ఈ రోజుకి రేపటికి తేడా ఏంటి, రేపటికి ఎల్లుండికి తేడా ఏంటి, ఎటువంటి తేడా మన లైఫ్లో ఉండదు. దాంతో బాడీ ఒక విధమైనటువంటి స్టాగ్నెంట్ స్టేజ్కి వెళ్ళిపోతుంది. ఎటువంటి స్టిమ్యులేషన్ ఉండదు. ఏమాత్రం కొత్తది వచ్చినా కానీ అది ఇన్ఫెక్షన్గా కన్వర్ట్ అయిపోతుంది. అందుకే పిల్లల్ని ఆడిపించండి, పొలాలకు తీసుకెళ్ళండి. ఇప్పుడు ఎలాగూ మొన్న ఎవరో ఒక ఇలాగే క్లాస్ అవుతుంటే పేషెంట్తో పాటు వాళ్ళ బాబు కూడా వచ్చాడు.
సో వచ్చినప్పుడు బియ్యం బియ్యం గురించి చెప్తుంటే బియ్యం మొక్కల నుంచి వస్తాయి, వడ్లు వడ్లు నూరితే ఇది వస్తుంది అంటే వడ్ల అవి ఎక్కడి నుంచి వస్తాయి అని అడుగుతున్నాడు. అంటే వాళ్ళకి వడ్లు అంటే ఏందో కూడా తెలియదు, దాని మీద పొట్టు అంటే అసలు తెలియదు, అసలు ఎక్కడి నుంచి. ఇప్పుడు మినుములు, పెసలు ఇవన్నీ కూడా ఎటువంటి చెట్ల నుంచి వస్తాయో కూడా వాళ్ళకి తెలియదు. ఎక్స్పోజ్ చేయండి వాళ్ళందరినీ కొంచెం వీకెండ్లో అక్కడికెక్కడికి పోయేదానికన్నా ఇటువంటి హెల్దీ అట్మాస్ఫియర్ ఏదైనా మీకు దగ్గరలో ఉండేటువంటి పొలాల్లోకి వెళ్ళడము, వాళ్ళకి ఎక్స్పోజ్, కొత్తగా ఎక్స్పోజ్ కావాలి వాళ్ళు. ఈ ట్యాబులు ప్లస్ ఈ కంప్యూటర్లు, మొబైల్ ఫోన్సు ఒక ఇరవై నాలుగు గంటలు ఆఫ్ పెట్టండి, తీసుకుని బయటికి వెళ్ళండి, కానివ్వండి, ఎక్స్పోజ్ కానివ్వండి. రెగ్యులర్గా ఎక్స్పోజ్ అయితే బాడీ ఇమ్యూనిటీని డెవలప్ చేసుకుంటుంది. రకరకాల సూక్ష్మ జీవులకి ఎక్స్పోజ్ కావడం వల్ల మన బాడీలో వాటికి లింక్ ఉన్నటువంటి రెసిస్టెన్స్ పవర్ డెవలప్ అవుతుంది. ఆ విధంగా ఇమ్యూనిటీ పెరుగుతుంది. అది ఇంతకుముందు ఉండేది, ఇప్పుడు మనకు ఉండట్లేదు. అంతా మనం ఒక క్యాప్సూల్లో ఉండిపోతున్నాం. ఇంట్లో కూడా ఏమన్నా పొరపాటున వచ్చేటి ఏమన్నా ఎక్స్పోజ్ అవుతామంటే కడిగి కడిగి రుద్ది రుద్ది వాటిని కూడా నాశనం చేస్తున్నాం. ఏమీ ఉండట్లేదు, అలా ప్యూర్ వైట్ పేపర్ లాగా ఉంటుంది అంతే. దానివల్లే తొందరగా మనకు జబ్బులు వస్తున్నాయి. వచ్చిన జబ్బులు పోవడం కూడా కష్టంగా ఉంది. వచ్చిన ప్రతి జబ్బుకి యాంటీబయాటిక్స్ వాడేస్తాం. బాడీ రెసిస్టెన్స్ పవర్ని డెవలప్ చేసుకునే ఛాన్స్ కూడా ఇవ్వం మనం. అందుకోసమే మనం ఈరోజు సఫర్ కావాల్సి వస్తుంది. రకరకాల ఇలాగే ఉంటే ఇప్పుడు సఫర్ అయ్యేదానికన్నా పదింతలు వందింతలు మనం సఫర్ కావాల్సి ఉంటుంది. ఇప్పటికైనా లైఫ్ స్టైల్ మార్చుకోవాలి. ఆరోగ్యాభిలాషులారా, మేము ఇది చేసేదే ఒక విధమైనటువంటి న్యాచురల్ లైఫ్ స్టైల్ వచ్చి మీ బాడీ ఎప్పటికీ అన్నిటికీ కూడా రెసిస్టెన్స్ పవర్ డెవలప్ చేసుకొని స్ట్రాంగ్గా ఉండాలని కోరుకుంటున్నాం. ఈసారి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.